Hi friends, Subhanallah MD vegetable nursery, MdHasanAgriTech, Gundreddipalli. Friends, ఈరోజు డేట్ వచ్చేసరికి 27-12-2025. ఈరోజు శనివారం ఫ్రెండ్స్. ఈరోజు శనివారం వచ్చేసరికి ఓన్లీ HubliMarket మాత్రమే ఉంటుంది. ఈరోజు హుబ్లీ మార్కెట్కు 5,000 బస్తాలు కొత్తవి వచ్చినాయి. ఏసీ బస్తాలు ఒక 1000 బస్తాల వరకు అయితే రావడం అయితే జరిగింది. ఈరోజు కొత్తవి కూడా మొత్తం కడ్డీ, డబ్బి, 2043, 5531 నాలుగు రకాలు వచ్చినాయి. నాలుగు రకాలు వస్తే 2043 ఈరోజు 15,000 కానించి 24,000 వరకు వేశారు. 2043 15,000 కానించి 24,000 వరకు వేశారు. నాకు ఖచ్చితంగా మన ఛానల్ చూస్తుంటే ఖచ్చితంగా ఫాలో చేయండి అన్న, ఖచ్చితంగా షేర్ చేయండి, ఇంకా లైక్ మాత్రం మర్చిపోవద్దు. 5531 అయితే 10,000 కానించి 17,000 వరకు వేశారన్న. ఈరోజు కొంచెం చురుగ్గా కొన్నారంట. ఇంకా మనకు డబ్బి కూడా చూసుకుంటే ఈరోజు 67,500 వరకు వేశారంట. 30,000 కానించి అన్న 67,500 వరకు క్వాలిటీ బాగున్న దాన్ని బట్టి వేయడం అయితే జరుగుతూ ఉంటుందన్న. డబ్బి మంచి రేట్ అన్న, నాకు తెలిసినంత వరకు మంచి రేట్ అయితే నేనైతే భావిస్తా ఉన్నా. అంటే మీ క్వాలిటీ బాగా లేకపోతే అటువంటి పరిస్థితి ఏ విధంగా ఉంటుందో మనకైతే తెలియదు. 20,000 కూడా వేయడం అయితే జరుగుతూ ఉంటుంది, రకరకాలుగా వేయడం అయితే జరుగుతూ ఉంటుంది. ఇంకా కడ్డీ విషయానికి వచ్చేసరికి కడ్డీ కూడా దగ్గర దగ్గర 46,500 వరకు అయితే వేయడం అయితే జరుగుతుంది. 20,000 కానించి 46,500 వరకు అయితే వేయడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా ఏసీ విషయానికి వచ్చేసరికి కడ్డీ చూసుకుంటే మనకు 20,000 కానించి 30,000 లోపు వేస్తా ఉన్నారన్న. డబ్బీ చూసుకుంటే 20,000 కానించి 35,000 వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా 2043 10,000 కానించి 20,000 లోపు వేయడం జరుగుతూ ఉంది. ఇంకా 5531 కూడా 10,000 కానించి 14,000 15,000 లోపు వరకు మాత్రమే వేయడం అయితే జరుగుతూ ఉంది. మార్కెట్ పరిస్థితి అయితే మాత్రం మీకు ఇది మార్కెట్ పరిస్థితి ఆ విధంగా కనిపిస్తూ ఉంది. మీ దగ్గర సూపర్ 10 ఉంటే మాత్రం అక్కడ ఉన్న పరిస్థితి అయితే మాత్రం 10,000 కానించి 16-17 వేల వరకు మాత్రమే వేయడం జరుగుతూ ఉంది. నెంబర్ 5 కూడా 10,000 కానించి 16-17 వేల వరకు మాత్రమే వేయడం అయితే జరుగుతూ ఉంది. సర్పన్ 102 20,000 కానించి 26-27 వేల వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. ఇది ఓవరాల్గా మార్కెట్ పరిస్థితి అయితే ఆ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ, వీడియో పెట్టేసరికి లేట్ అయింది, ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.